హాయ్ అండి. ఈరోజు మనము ముదర చేప ముక్కలండి. చాలా ముదర చేప ముక్కలు అనమాట. ఆ ముదర చేప ముక్కలు ఫిష్ ఫ్రై ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. ఇది ముక్క తింటూ ఉంటుంటే చికెన్ ముక్కలాగా ఉందన్నమాట అండి. అస్సలు ముళ్ళు లేవు. ఈ చేప చాలా బాగుంది. ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తాము. లాస్ట్లో ఉన్న మసాలాలో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా వేరుశనగ గుళ్ళు వేసి ఫ్రై చేసి వేస్తామన్నమాట. ఆ మసాలా పేస్ట్లో ఇలా రైస్లో కలుపుకుంటే ఉంటుందండి. అది కూడా టేస్ట్ అదిరిపోయిందండి. ముందుగా ముదుర చేప ముక్కల ఫిష్ ఫ్రై ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత లెమన్ జ్యూస్ పట్టించేసుకుందామండి. ముందుగా చేప ముక్కలకి ఇలా లెమన్ జ్యూస్ పట్టించేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుందాము. ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకుందాము. రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఓల్ గరం మసాలా పొడి అనమాట అండి. ఓల్ గరం మసాలా పొడి ఒక స్పూను, మళ్ళీ ఒక అర స్పూన్ పైనే జీలకర్ర పొడి, 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకుందాము. 2 స్పూన్లు ధనియాల పొడి, 1 స్పూన్ పసుపు, 4 స్పూన్లు కారము. మన స్పైసీనెస్ తగ్గ కారం వేసుకోవచ్చండి. ఇప్పుడు కారము, ఇప్పుడు చూడండి ఇది కార్న్ఫ్లోర్ అనమాట. కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు, శనగపిండి 2 స్పూన్లు, బియ్యం పిండి ఒక ఫుల్ స్పూన్ వేసుకుందాము. శనగపిండి బియ్యం పిండి వేయడం వల్ల క్రిస్పీగా వస్తుంది. శనగపిండి వేయడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల బాగా కోటింగ్ అయ్యి ముక్కకి బాగా ఫ్రై అవుతుంది అనమాట. ముక్కకు పట్టుకుని ఇలా 3 పిండులు వేసేసుకొని బాగా కలిపేసుకుందాము. వాటర్ ఏమీ వేయనక్కర్లేదండి. ఇప్పుడు ఇందులో 2 ఎగ్స్ వేసేసుకుందాము. ఆ ఎగ్స్ ఆ లూజ్తో ఈ వాటర్ ఏమీ వేయక్కర్లేదు. ఆ ఎగ్స్తో మనము ఈ శుభ్రంగా మసాలాలన్నీ తడిగా అవుతుందన్నమాట. ఈ ఎగ్స్ తడితో ఇలాగా మసాలాలన్నీ బాగా ఫిష్ పట్టించేసుకుందామండి. బాగా ముక్కలన్నీ రుద్దుకుంటూ మసాలాలన్నీ బాగా ఇలా పట్టించుకుందాము. ఇలా మసాలాలని బాగా పట్టించుకుని 2 అవర్స్ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగా మనము డీప్ ఫ్రై కోసము, ఫిష్ ఫ్రై కోసమని నేను ఈ ఫిష్ డీప్ ఫ్రై చేస్తున్నానండి. డీప్ ఫ్రై కోసమని ఇలా పాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకుందాము. ఇలా ఆయిల్ వేసేసుకుందాము. ఈ పక్కన పెట్టేసుకుందామండి. ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుందామండి, వేయించుకుందాము. ఉప్పు కలిపిన ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట అండి ఇవి. ఇప్పుడు ఈ ఫ్రైడ్ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్గా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసేసుకుందామండి. ఇందులో ఉప్పు కలిపి పెట్టాం కదండి. ఇవి ఆనియన్స్ తింటుంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ ఆనియన్స్ చూడండి ఈ విధంగా మాడిపోకుండా ఈ విధంగా వేయించుకుని ఈ ఫ్రైడ్ ఆనియన్స్ పక్కన పెట్టేసుకుందాము. మన ఫిష్ గార్నిష్ కోసమని నేను ఇలా ఫ్రై చేస్తున్నానండి ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడు కరివేపాకు కూడా ఫ్రై చేసుకుందాము. ఈ కరివేపాకు వేగిన ఆయిల్లో మనం ఫిష్ ఫ్రై చేసుకుంటే ఉంటుందండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. కరివేపాకు, పచ్చిమిరపకాయ చీరికలు కూడా ఇలా ఫ్రై చేసుకుందాము. ఆయిల్ అంతా స్ప్రెడ్ అవ్వకుండా మనం ఇలాగా జల్లీలో ఇలా ఫ్రై చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. చూడండి, మన కరివేపాకు, పచ్చిమిరపకాయ చీరికలు అయితే వేగిపోయినవి. ఇప్పుడు మనం కొద్దిగా జీడిపప్పులు కూడా వేయించుకుందాము. గార్నిష్ కోసమని జీడిపప్పులు, ఆ కరివేపాకు, ఆ పచ్చిమిరపకాయలతో తింటూ ఉంటే కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ జీడిపప్పులు కూడా బాగా దోరగా వేయించుకుని చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇవి తీసుకుని పక్కన పెట్టేసుకుందామండి. జీడిపప్పులు కూడా ఇలా తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, మన గార్నిష్ కోసమని రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము 2 అవర్స్ పక్కన పెట్టుకున్న ఫిష్ ముక్కలు కూడా ఫ్రై చేసేసుకుందామండి. బాగా మ్యారినేట్ అవుతే బాగుంటుందన్నమాట. లోపలికంట ఉప్పు కారం వెళ్ళి బాగా లోపల చప్పదనం లేకుండా ఎంతసేపు బాగా మ్యారినేట్ చేసుకుంటే అంత బాగుంటుందన్నమాట అండి. ఇలా మ్యారినేట్ చేసుకున్న ఫిష్ను ఇలా వేసేసుకుని ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత తిప్పుకుందాము. ఇప్పుడు చూడండి, 5 మినిట్స్ అయిపోయింది. మనము ఇంకో పక్కకి తిప్పుకొని ఫ్రై చేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. లోపలికంటా ఏగుతుందనమాట. చాలా బాగుందండి ఫిష్ ఫ్రై. ఒక ముక్క తింటే కడుపు నిండిపోయేలా ఉందండి, అంత బాగున్నాయి. చాలా పెద్ద ముక్కలు. ఇలాంటి పెద్ద ముక్కలు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. ముళ్ళులు ఏమి ఉండవు, కొంచెం చికెన్ లాగే ఉందండి. తింటూ ఉంటుంటే మన మసాలాలన్నీ పట్టి ఫిష్కి చాలా బాగుందనమాట టేస్ట్. మన ఫిష్ బాగా ఏగిపోయింది. తీసుకుని పక్కన పెట్టేసుకుని ఇంకొక వాయి వేసుకుందామండి. ఇంకోసారి వేసేసుకుందాము. ఇలా 1 by 1 వేసి 5 మినిట్స్ ఆగిన తర్వాత అటువైపు ఇటువైపు తిప్పుకొని వేయించుకున్నాము. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఊరికనే హై ఫ్లేమ్లో పెట్టేస్తే త్వరగా వేగిపోతుంది, లోపలికంటా వేగదు. అందుకని మీడియం ఫ్లేమ్లో జాయిగా వేయించుకుంటే ఫిష్ బాగా ఫ్రై అవుతుందన్నమాట, పచ్చిగా లేకుండా. తింటున్నప్పుడు చాలా బాగుంటుందన్నమాట. మసాలాలన్నీ వేగి ఆ చేపకి బాగా పట్టి ఫిష్ కూడా బాగా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే బాగుంటుందన్నమాట అండి. ఇలాగా నుండి చూడండి, ఇలా వేగిన తర్వాత తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇలా నేను 3 టైమ్స్ వేసాను అనమాట. ఇంకొకసారి అయితే మన ఫిష్లు వేయించుకోవడం అయిపోతుందండి. ఇంకా 3 పీసెస్ ఉన్నాయి. ఇలా 3 పీసెస్ వేసేసుకుని చూడండి, ఈ మిగిలిపోయిన మసాలా గ్రేవీ పేస్ట్ ఉందో చూడండి, అందులో నేను బ్రెడ్ పౌడర్ వేసానండి. బ్రెడ్ను ఇలా మిక్సీలో పట్టి వేసేసుకున్నాను. ఇందులో ఉల్లిపాయ చీరికలు, కరివేపాకు, చిన్ని అల్లం ముక్కలు వేసేసుకుని రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకుని కొద్దిగా వేరుశనగ గుళ్ళు అన్నా పర్వాలేదండి, జీడిపప్పులు వేసుకున్నా బాగుంటుంది. లేకపోతే ఆ మసాలా గ్రేవీలో ఓన్లీ జీడిపప్పులు వేయించుకున్నా బాగుంటుంది అనమాట. మసాలా ఫ్లేవర్తో జీడిపప్పులు తిన్నా బాగుంటుంది. ఇందులో వాటర్ ఏమీ వేయనక్కర్లేదండి. ఈ ఆనియన్స్లోంచి వచ్చిన వాటర్తోనే గట్టిగా కలిపితే అందులోంచి వాటర్ వస్తుందన్నమాట. ఆ వాటర్తో కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, మన ఫిష్లు కూడా వేగిపోయినవి. మనం పక్కనేమో ఆనియన్స్ కూడా కలిపేసుకున్నాము. ఇప్పుడు చూడండి, మనము ఈ మసాలాలు మిగిలిన దాంట్లో ఇలా ఆనియన్స్ వేసుకున్నదండి. ఇలా పకోడీలలో వేసేసుకుందాము. ఇది కూడా బాగా వేగి రైస్లో కలుపుకుని తింటూ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఊరికనే స్నాక్స్ లాగా తినేసిన చాలా బాగుంటుంది అనమాట. అలా మన ఫిష్తో పాటు ఇవి కూడా కలుపుకుని తింటే ఫిష్ ఫ్రైకి గ్రేవీ లాగా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, మన ఫిష్లన్నీ ఫ్రై అయిపోయింది. ఇలాగా ఫస్ట్ మనము ఫ్రైడ్ ఆనియన్స్, కరివేపాకు, కొన్ని జీడిపప్పులు ప్లేట్లో అడుగును వేసాను. దానిపైన ఇలా ఫిష్ని పెట్టేసుకున్నాను. మనం వేయించిన 3 టైమ్స్ వేయించిన ఫిష్లన్నీ ఇలా వేయించేసుకున్నానండి. పైన మనం వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిరపకాయ చీరికలు, జీడిపప్పులు వేసేసుకుని గార్నిష్ చేసేసుకుందాము. చూడండి, చూడడానికి ఎంత బాగుందో, టెంప్ట్ అయిపోతున్నామండి తినడానికి, ఎంత బాగున్నదండి. నిజంగా చాలా బాగుందండి. ముళ్ళు లేవన్నమాట. చిన్న పిల్లలు కూడా తినడానికి కూడా చాలా బాగుంటుంది. చికెన్ ముక్కలాగా, ముద్దర చేప ముక్కలు కాబట్టి చికెన్ ముక్కలాగా ఉందన్నమాట. తింటూ ఉంటుంటే చాలా బాగుందండి. ఈ ఫిష్ ఫ్రై అయితే చాలా బాగా కుదిరిందండి, చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడు చూడండి, మనము పకోడీలాగా వేసుకున్న ఆనియన్స్ కూడా వేగిపోయినవి. ఇవి తీసుకుందాము. మళ్ళీ ఇంకో అవుతుందన్నమాట, అవి కూడా వేయించేసుకుందామండి. ఇలా 2 ఆయిల్ అయినవండి. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే క్రిస్పీగా రైస్లో కలుపుకున్న ఊరికనే తిన్నా చాలా బాగుంటుంది అనమాట అండి. ఇందులో వేరుశనగ గుళ్ళు వేసాం కదండి, ఊరికనే తిన్నా కూడా అద్దరిపోతుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.